నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో వేసవి కాస్త గడ్డుకాలమనే చెప్పుకోవాలి. పంట యాజమాన్యంతో పాటు వేసవిలో పశువుల తాగునీరు, పచ్చిగ్రాసాల కొరత ప్రధాన సమస్య. మరి ఈ క్రమంలో వేసవిలో పాడి పశుపోషణ విషయంలో గ్రాసం కొరత, నీటి యాజమాన్యం, పాల దిగుబడుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలపై సందేహాలను నివృత్తి చేయడానికి పశు వైద్య విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ డాక్టర్ వెంకటేశ్వర్లు గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతులు తమ సందేహాలను స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి నివృత్తి చేసుకోగలరు. నమస్తే వెంకటేశ్వర్లు గారు.
నమస్తే అండి.
వెంకటేశ్వర్లు గారు, ముందుగా చెప్పండి, వేసవిలో ప్రధానంగా ఎదురయ్యే సమస్య నీటి సమస్య. మరి నీటి విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మనకు ఒకసారి వేసవికాలం స్టార్ట్ అయింది అంటే భూగర్భ జలాలు అడుగంటుతూ ఉంటాయి. కొద్ది కొద్ది వాటరే మనకు వస్తూ ఉంటాయి కనుక ఆ వచ్చినటువంటి కొద్ది వాటర్నే మనం సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. అదే పంటలకైనా కానీ అలాగే పాడి పశువుల పెంపకంలో అయినా కానీ ఈ అవైలబుల్ వాటర్ అంటే ఈ కొద్దిపాటి వాటర్నే మనం సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాగంటే మన పాడి పంటల్లోనైతే ఈ కొద్దిపాటి వాటర్ని మనం డ్రిప్ ఇరిగేషన్ కానీ లేకపోతే ఈ డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ అలాంటిది కనుక పెట్టినట్లయితే వాటర్ని మనం ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు, వేస్టేజ్ని మనము చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలాగే పాడి పశువుల విషయంలోకి వస్తే అవి తాగిన తర్వాత మిగిలినటువంటి వాటర్ని కానీ అలాగే షెడ్స్ వాష్ చేసినటువంటి వాటర్ ఉంటుంది కదా, దాన్ని మనం రీసైకిల్ చేసుకున్నట్లయితే రీసైకిల్ చేసుకొని మళ్ళీ మనం నెక్స్ట్ డే కూడా అదే వాటర్తోని మనం ఆ షెడ్ క్లీనింగ్కు అట్లనే వెసల్స్ క్లీనింగ్కు ఉపయోగించుకున్నట్లయితే మనం ఆ వాటర్ని సద్వినియోగం చేసుకున్నట్లు అవుతాము. ఎండాకాలం లోపల వాటర్ అవైలబిలిటీ అంటే మనకు అందుబాటులో అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఉన్నటువంటి వాటర్ను చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకున్నట్లయితే మనకు ఉపయోగపడుతుంది.
ఓకే, వేసవిలో పాల దిగుబడిపై ఎక్కువగా ప్రభావం ఉంటుంది. మరి దిగుబడులు తగ్గకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అవునండి, ఒకసారి వేసవి వచ్చింది అంటే పాడి పశువుల లోపల పాల దిగుబడి అనేది గణనీయంగా తగ్గుతుంది. అలాగే పాల నాణ్యత కూడా తగ్గి పాడి రైతులకు అనేది అధికంగా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కనుక వేసవి రాబోతుంది అంటే రైతులు కొన్ని సూచనలు మనం పాటించాల్సి ఉంటుంది. ఇప్పుడు వేసవి రాగానే పాడి పశువులు సాధారణంగా మేత అనేవి చాలా తక్కువగా తింటూ ఉంటాయి. ఈ వడదెబ్బ ఎండాకాలం లోపల కానీ లేకపోతే అధికంగా ఉష్ణోగ్రత ఉన్నటువంటి సమయం లోపల 50% వరకు మనం అది గడ్డి తీసుకోవడం అనేది తగ్గిపోతుంటుంది. ఆ గడ్డి తీసుకోవడం తగ్గిపోవడం వల్ల దానికి శక్తి అనేది తగ్గిపోయి పాల దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. కనుక మనము ఆ 50% తక్కువ తీసుకునే దాంట్లోనే అధికంగా పోషక పదార్థాలు ఉండేటట్లు మనం ఏర్పాట్లు చేసుకోవాలి. అంటే గాఢత ఎక్కువ ఉన్నటువంటి ఎనర్జీ డెన్స్ ఫీడ్స్ అంటారు, వీటిని మనం పెట్టాల్సి ఉంటుంది. ఈ ఎండాకాలంలో పెట్టేటువంటి పాడి పశువులకు ఇచ్చే ఆహారం లోపల ప్రోటీన్లు అనేవి కొంచెం ఎక్కువగా ఉండేటట్టు, అట్లానే శక్తినిచ్చే పదార్థాలు, కొవ్వు పదార్థాలు మరియు విటమిన్లు, లవణ మిశ్రమము ఇవన్నీ ఉండేటట్లు కనుక మనం చూసుకున్నట్లయితే వేసవిలో కూడా పాల దిగుబడి తగ్గకుండా ఉంటుంది. అలాగే పచ్చిగడ్డి అనేది వేసవి వచ్చిందంటే పచ్చిగడ్డి తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే నీటి కొరత ఉంటుంది కాబట్టి పచ్చిగడ్డి తక్కువగా వస్తుంటుంది.
అవును.
ఈ పచ్చిగడ్డి ఉండదు కనుక పచ్చిగడ్డికి బదులుగా మనం ఎండాకాలం లోపల ఈ చెట్ల ఆకులు అనేవి కూడా మనం కొంతవరకు పచ్చిగడ్డి లేని లోపాన్ని అనేది నివారిస్తూ ఉంటాయి. చెట్ల ఆకుల్లో ఉదాహరణకు రావి ఆకులు కానీ, లేకపోతే వేప ఆకులు, గ్లైరిసీడియా ఇలాంటి చెట్ల ఆకులు ఈ ఎండాకాలంలో కూడా అవి పచ్చగా ఉంటాయి. ఆ ఆకులని కొంత మోతాదులో కనుక పాడి పశువులకు మేపినట్లయితే అవి పచ్చిగడ్డి లేని లోటుని నివారించే అవకాశం ఉంటుంది. దాంతో పాల లోపల పాడి పశువుల లోపల పాల దిగుబడి అనేది తగ్గకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. ఎండవేడిమికి తట్టుకునేలా పశువుల షెడ్డు నిర్మాణం ఏ విధంగా ఉండాలంటారు?
ఇప్పుడు ఎండాకాలం లోపల వడగాలులు ఎక్కువగా వస్తుంది. బయట ఎక్స్టర్నల్ టెంపరేచర్ అంటే బయట వాతావరణంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది కనుక షెడ్డు నిర్మాణం లోపల రైతులు సూర్యకిరణాలు అనేవి డైరెక్ట్గా ఈ షెడ్డు లోపల పడకుండా మనం దాన్ని షెడ్డు నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలి.
అవును.
షెడ్డు లోపల పడినాయంటే యానిమల్స్ని మనం వాటి లోపల కట్టేసినప్పుడు ఆ సూర్యకిరణాలు అనేవి పాడి పశువు మీద కూడా పడి అవి శరీర ఉష్ణోగ్రతని పెంచే అవకాశం ఉంటుంది. పాడి పశువు లోపల వడదెబ్బకు గురయ్యే అవకాశాన్ని ఎక్కువగా కల్పింపజేస్తాయి. కనుక షెడ్డుని పాడి పశువుల యొక్క శరీరం మీద పడకుండా, సూర్యకిరణాలు పడకుండా నిర్మాణం చేసుకోవాలి. అలాగే ఈ షెడ్డు చుట్టూ కూడా చెట్ల లాంటివి, నీడనిచ్చే చెట్లు, అట్లనే చల్లని గాలి ప్రదేశం, గాలి కూడా క్రాస్ వెంటిలేషన్ ఉండేటట్టు మనం షెడ్డుని నిర్మించుకోవాలి. ఇలా చేసినట్లయితే ఈ ఎండాకాలంలో కూడా పాడి పశువుల షెడ్డు లోపల ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండి పాడి పశువులు కూడా అత్యంత సౌకర్యవంతంగా ఫీల్ అవుతాయి. పాల ఉత్పత్తి తగ్గకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే, మనకి మొదటి కాలర్ ఉన్నారు. విష్ణు గారు హైదరాబాద్ నుంచి కాల్ చేశారు. విష్ణు గారు, వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. మీకేమైనా సలహాలు తీసుకోవాలనుకుంటే అడగండి.
నమస్తే madam, thank you for giving this opportunity. నేను విష్ణు, గోసేవ వాళ్ళ ఆర్గనైజేషన్ ఫౌండర్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
ఇలాగా వ్యవసాయంలో అలాగే పాడి పంటల్లో పశువులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాయి. దీనికి సంబంధించి మీరు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియపరచాలని కోరుకుంటున్నాను.
ఓకే
నా తరపు నుంచి అలాగే గోసేవ వాళ్ళ తరపు నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు అండి.
ఓకే ఓకే అండి.
మనం ప్రజల సంక్షేమం దేశీయ ఆవు మరియు రైతుతోనే సాధ్యమవుతుందనే మోటోతోటి మనం ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
సో ఈ ఆర్గనైజేషన్ ద్వారా మనం అనేక రకాలైనటువంటి వెటర్నరీలో ఉన్నటువంటి ఛాలెంజెస్ కూడా గుర్తించి మన సైడ్ నుంచి వెటర్నరీ హెల్ప్ లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ముఖ్యంగా వెటర్నరీలో ఉన్నటువంటి ఛాలెంజెస్ మన ఆర్గనైజేషన్ కూడా ఫోకస్ చేసి ముందుకెళ్ళడం జరుగుతుందండి.
ఓకే.
అలాగే మీరు కూడా ముందుకొచ్చి అనేక మందికి అవగాహన తెలియపరచినందుకు మన గోసేవల తరపు నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు. అలాగే నేలతల్లి ప్రోగ్రామ్ కూడా I want to convey my special thanks to you madam and the entire team. ముఖ్యంగా ఈరోజు చాలా మంది యువతను ప్రోత్సహించే దిశగా దేశీ విత్తనాల్లో ఉన్నటువంటి 480 రకాల పైగా విత్తనాలని సేకరించి యువత చాలా మంది కూడా కృషి చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు గుర్తించి ఇలాగ మీడియా పరంగా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చే దాంట్లో మీరు చాలా కృషి చేస్తున్నారు. మీ అందరికీ కూడా ఎంటైర్ మీడియాకి అండ్ నేలతల్లి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నటువంటి ముఖ్యంగా నాకు తెలిసినటువంటి టీంలో భాగంగా శరత్ కుమార్ గారు అలాగే మహేష్ గారు చాలా చాలా డెడికేటెడ్ వర్క్ చేస్తున్నారండి. అండ్ మన ఆర్గనైజేషన్ తరపు నుంచి స్పెషల్ thanks convey చేయాలని చెప్పేసి నేను స్పెషల్గా కాల్ చేశాను.
ఓకే, వడగాల్పులు తగలకుండా మరి తీసుకోవాల్సిన చర్యలు ఏ విధంగా ఉన్నాయంటారు?
ఇప్పుడు వేసవి కాలం లోపల పాడి పశువుల షెడ్డు చుట్టూ ఎండాకాలంలో సాధారణంగా ఈ ఏప్రిల్ మే మాసాలలో వడగాల్పులని ఎక్కువగా వస్తుంటాయి మార్చి చివరి నుంచి.
ఓకే.
ఇవి రాకుండా పశువు యొక్క షెడ్డు నిర్మాణము, అలాగే ఆ షెడ్డు లోపల ఉన్నటువంటి పశువులకు వడదెబ్బ తగలకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి ఎలా తీసుకోవాలి అంటే షెడ్డు కన్స్ట్రక్షన్ తర్వాత దాని చుట్టూ కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్లు మనము చెట్లని నిర్మించుకోవాలి ముందుగానే. వేప చెట్లు కానీ రావి చెట్లు ఇలాంటివి నీడనిచ్చే చెట్లు కనుక మనం పెంచినట్లయితే షెడ్డు లోపల ఉష్ణోగ్రత అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఆ గ్రీన్ ట్రీస్ నుంచి మనకు చల్లగాలి అనేది వీస్తూ ఉంటుంది, షెడ్డు లోపల చల్లదనం వస్తుంది ఒకటి. ఇంకొకటి, షెడ్డు పైన వరిగడ్డి లాంటి ఎండుగడ్డిని మనం పరిచేసి దాన్ని ఫ్రీక్వెంట్గా దాన్ని తడుపుతూ ఉండాలి. నీళ్ళతో తడిపినట్లయితే షెడ్డు లోపల ఉష్ణోగ్రత అనేది తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
అలాగే షెడ్డు లోపల మనం స్ప్రింక్లర్లు కానీ లేకపోతే ఫ్యాన్స్ కూడా వీలైతే పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
షెడ్డు చుట్టూ కూడా ఈ గోనె సంచులను, గోనె తట్టాలంటారు వాటిని, గోనె సంచులను వేలాడదీసి వాటిని మనం ఫ్రీక్వెంట్గా తడుపుతూ ఉండాలి. నీళ్ళతో తడిపినట్లయితే చల్లగాలి లోపలికి ప్రవేశిస్తూ ఉంటుంది. దాంతో పాడి పశువులు అనేవి సౌకర్యవంతంగా ఉంటాయి, వడదెబ్బ తగలకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకేనండి, కాలర్ ఉన్నారు. సతీష్ గారు ఏలూరు నుంచి కాల్ చేశారు. సతీష్ గారు చెప్పండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి, చెప్పండి సత్.
నేను పశువుల యొక్క వ్యాధులకి వ్యాక్సిన్ల గురించి అని చెప్పి అడగమన్నారని చేశానండి.
చెప్పండి.
ఇప్పుడు ఈ వ్యాక్సిన్ చేసినా కూడా ఒక్కొక్కసారి రిపీటెడ్ గా మళ్ళీ అవుట్ బ్రేక్ వస్తా ఉందండి మాటల్లో.
ఓకే, ఏ వ్యాక్సిన్ అండి అది?
రెండోది హెచ్ఎస్ అండి,
హెచ్ఎస్. ఓకే,
దొమ్మ అండి.
అదే దొమ్మ, అవును, హెచ్ఎస్ హెమరేజిక్ సెప్టిసీమియా, అవును. ఇంకోటి?
ఎఫ్ఎన్ఎం అనుకోండి కానీ అది బాగానే ఉంది, కానీ హెచ్ఎస్ లోనే రిపీట్ అవుతూ ఉందండి.
ఓకే ఓకే, అయితే అది హెమరేజిక్ సెప్టిసీమియా, అది బ్యాక్టీరియల్ వ్యాక్సిన్ అండి. అది వ్యాక్సిన్ చేసిన తర్వాత కూడా వస్తుంది అంటే అది మీరు టైంకు చేయకపోవడం కానీ అలాంటివి జరగవచ్చు. దాని యొక్క కోల్డ్ చైన్ మెయింటైన్ చేయడం, ఆ వ్యాక్సిన్ అనేది వ్యాక్సిన్ యొక్క క్వాలిటీ మీద కూడా ఆధారపడి ఉంటుంది. దాన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేయించి దాన్ని మంచి వ్యాక్సిన్ని కనుక చేయించినట్లయితే దాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకేనండి వెంకటేశ్వర్లు గారు, దేశీయ ఆవులు కానీ సంకరజాతి ఆవుల విషయంలో చూసుకుంటే వేసవిలో పోషణ విషయంలో ఎటువంటి తేడాలు ఉంటాయంటారు?
ఇప్పుడు దేశీయ ఆవులు, సంకరజాతి ఆవులు. దేశీయ ఆవులు అంటే మన ఇండిజినస్. సంకరజాతి ఆవుల్లో ఆవుల పోషణలో మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి దేశీయ ఆవులతో పోల్చుకున్నట్లయితే. ఎందుకంటే సంకరజాతి ఆవుల్లో పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. అవి వేరే దేశంలో నుంచి వచ్చినాయి కాబట్టి మన వాతావరణంలో తట్టుకోవడానికి కొంచెం పోషణలో అట్లానే దాని యొక్క మేనేజ్మెంట్లో కూడా స్పెషల్ జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. పోషణ లోపల ఎక్కువ తీసుకున్నట్లయితే దాంట్లో నుంచి పాల దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దానికి ఈ సంకరజాతి ఆవులలో పచ్చిగడ్డి అనేది తప్పకుండా పెట్టాల్సి ఉంటుంది. అది తిన్నంత పచ్చిగడ్డి పెట్టాలి. దాని ఆహారం లోపల అన్ని రకాల పోషకాలు ఎక్కువ సమపాలలో ఉండేటట్టు, అలాగే మాంసకృతులు కానీ, శక్తినిచ్చే పదార్థాలు కానీ, విటమిన్లు, మినరల్స్ ఇవన్నీ కూడా అన్ని సమపాలలో ఉండేటట్టు సంకరజాతి ఆవులలో మనం ఉండేటట్లు చూసుకున్నట్లయితే దాని యొక్క జెనెటిక్ పొటెన్షియాలిటీని బట్టి అది పాల దిగుబడిని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనం దేశవాళీ ఆవుల్లోకి వస్తే ఇవి వాటి యొక్క పోషణలో కొద్దిపాటి తక్కువగా పోషణ తీసుకున్నా కానీ అవి పాలు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అవి మామూలుగానే తక్కువగా పాలు ఇస్తాయి కాబట్టి పచ్చిగడ్డి, కొద్దిపాటి పచ్చిగడ్డి, ఎండుగడ్డి అలా దానా ఉన్నా లేకున్నా కానీ, పెట్టినా పెట్టకున్నా కానీ అది పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది దేశవాళీ ఆవులు. అదే సంకరజాతి ఆవులోనైతే తప్పకుండా మనం పచ్చిగడ్డి తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే, మనకు కాలర్ ఉన్నారు. విష్ణు గారు హైదరాబాద్ నుంచి కాల్ చేశారు. ప్రొఫెసర్ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. మీరు ఏమైనా సలహాలు తీసుకోవాలనుకుంటే అడగండి.
చెప్పండి విష్ణు గారు.
తప్పకుండా మేడం. నమస్తే అండి.
నమస్తే అండి.
నా ప్రశ్న ఏంటంటే అండి, ముఖ్యంగా మన దేశీయ ఆవుల్లో ఈరోజు పాల దిగుబడి తినేటువంటి ఆహారం వల్ల పాల దిగుబడి గణనీయంగా తగ్గిపోతా ఉంది.
ఓకే.
ముఖ్యంగా దీనికి పాల దిగుబడి అధికంగా రావడానికి ముఖ్యంగా మనం అంటే చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే ఈరోజు సెమన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. సరైనటువంటి బుల్ని ఎంపిక చేసుకోవట్లేదు. సరైన బుల్లిని ఎంపిక చేసుకుని పాల దిగుబడి గణనీయంగా పెరిగేటట్టు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మన గోశాల వాళ్ళ తరపు నుంచి మీకు ఒక సలహా ఇవ్వగలరని చెప్పేసి కోరడం.
అవునండి, సరే, మంచి మంచి ప్రశ్న అడిగారు. దేశీయ ఆవులని మనం కన్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది, వాటిని మనం కాపాడుకోవాలి. అందులోపల మన రాష్ట్రంలోకి వచ్చేసేసి ఒంగోలు జాతి, అదే గిర్ జాతి, సాహివాల్, ఇలాంటి తార్పార్కర్ ఇలాంటి జాతులలో మనకు పాల దిగుబడి అనేది తక్కువగా వస్తుంది. వీటిలో పాల ఉత్పత్తి పెరగాలి అంటే వాటి యొక్క మేనేజ్మెంట్ లోపల కానీ యాజమాన్యంలో అలాగే పోషణ లోపల కనుక మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వాటిలో కూడా మనము పాల ఉత్పత్తిని పెంచే అవకాశం ఉంటుంది. సాధారణంగా సాహివాల్ కానీ గిర్ ఆవులు 10 నుంచి 15 లీటర్ల వరకు పాలు ఇస్తాయి. వాటి పోషణ లోపల మన రైతులు సాధారణంగా కొద్దిపాటి అశ్రద్ధ చూపిస్తారు కనుక అవి తక్కువగా పాలిస్తున్నాయి. కానీ వాటి యొక్క పోషణ లోపల మనం పచ్చిగడ్డి అనేది తప్పకుండా ఉండేటట్లు చూసుకున్నట్లయితే పచ్చిగడ్డి లోపల కూడా రెండు రకాల పచ్చిగడ్లు, పప్పు జాతి పశుగ్రాసాలు అట్లానే గింజ జాతి పశుగ్రాసాలు అని రెండు రకాలు ఉంటాయి. ఈ పచ్చిగడ్డిని కూడా అవి తిన్నంత పుష్కలంగా మేపాల్సి ఉంటుంది. అలా పచ్చిగడ్డిని పుష్కలంగా మేపుతూ కొద్దిపాటి ఎండుగడ్డి, ఒక 5 నుంచి 6 కిలోల ఎండుగడ్డి, అలాగే పాల దిగుబడిని బట్టి మనం దానా కూడా ఇస్తూ ఉండాలి. దానా అంటే ఈ వివిధ రకాల ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుకొని కాన్సన్ట్రేటింగ్ మొక్కజొన్నలు, జొన్నలు, అలాగే ఈ వరి తవుడు, వేరుశనగ చెక్క, లవణ మిశ్రమము, ఉప్పు, ఇవన్నిటిని కలిపి మనం దానా తయారు చేస్తాము. తయారు చేసుకోవచ్చు. అలాగే మార్కెట్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇలాంటి దానాన్ని కూడా పెట్టినట్లయితే, పచ్చిగడ్డి, ఎండుగడ్డి దానా పెట్టినట్లయితే ఈ దేశవాళీ ఆవుల్లో కూడా ఎక్కువ పాల దిగుబడి వస్తుంది. దాదాపుగా సంకరజాతి ఆవుల్లో వచ్చినటువంటి పాల దిగుబడిని మనం దేశవాళీ ఆవుల్లో నుంచి కూడా మనం పొందవచ్చు. అలానే దాని యొక్క యాజమాన్య పద్ధతుల్లో కూడా దానికి పెట్టే వసతి సౌకర్యాలు, షెడ్డు నిర్మాణము, దానికి షెడ్డు నిర్మాణము, అట్లానే దాని క్లీన్లీనెస్ ఒకటి మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. షెడ్డు లోపల దాన్ని కడగడము, ఫ్రీక్వెంట్గా వాష్ చేయడం, ఇలాంటివన్నీ చేసినట్లయితే దానిలో రోగాల బారిన పడే అవకాశం తగ్గుతూ ఉంటుంది. దానిలో పాల ఉత్పత్తి అనేది పెరిగే అవకాశం ఉంటుంది.
పశుగ్రాసం కొరత ఏర్పడకుండా ఇప్పటి నుంచే ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
పశుగ్రాసం ఎండాకాలము ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్, మే, జూన్ మాసంలో వస్తుంది కనుక రైతులు ఎండాకాలం కోసం ముందుగానే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పచ్చిగడ్డి పుష్కలంగా దొరికే సమయం లోపల దాన్ని మనం సైలేజ్గా కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. పచ్చిగడ్డి కొరతను తీర్చడానికి సైలేజీ, లేకపోతే దాన్ని పాతరగడ్డి కూడా అంటారు. జనరల్గా ఆగస్టు, సెప్టెంబరు, ఈ అక్టోబర్ మాసాలలో పచ్చిగడ్డి అనేది పుష్కలంగా పెరుగుతుంది. నీటి వస్తూ ఉంటుంది, వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో పచ్చిగడ్డి ఎక్కువగా దొరుకుతుంది. దాన్ని మనం కట్ చేసుకొని సైలేజ్గా కన్వర్ట్ చేసి మనం గుంతల్లో కానీ, బ్యాగ్స్లో కానీ, లేకపోతే డ్రమ్స్లో కానీ దాన్ని తయారు చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. పెట్టుకొని దాన్ని ఈ పచ్చిగడ్డి దొరకని సమయం లోపల, అంటే మార్చి చివరి నుంచి ఏప్రిల్, మే నెల లోపల, మే జూన్ వరకు కూడా పచ్చిగడ్డి అనేది బయట దొరకదు.
ఈ పాతరగడ్డిని కనుక ఆ సమయంలో పాడి పశువులకు కానీ గొర్రెలకు మేకలకు మేపినట్లయితే పచ్చిగడ్డి లేని కొరతని తీరుస్తాయి. వాటి లోపల ఉత్పాదక శక్తి అనేది, పాల ఉత్పాదక శక్తి కానీ గొర్రెల్లో మేకల్లోనైతే మాంసం ఉత్పాదక శక్తి అనేది తగ్గకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎండుగడ్డి కూడా, ఎండుగడ్డి అంటే వరిగడ్డి కూడా ఇప్పుడు వరిగడ్డి పంట వచ్చినప్పుడు దాన్ని మనం సేవ్ చేసి పెట్టుకున్నట్లే, ప్రిజర్వ్ చేసి పెట్టుకున్నట్లయితే ఎండాకాలం లోపల దాన్ని ఎండుగడ్డిలాగా ఉపయోగించుకోవచ్చు. లేకపోతే పచ్చిగడ్డిని కూడా హే లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. హే అంటే పచ్చిగడ్డిని కట్ చేసిన తర్వాత నీడలో ఆరబెట్టడం అంటారు దాన్ని. నీడలో ఆరబెట్టి అలా పెట్టడం వల్ల దానిలో పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎండుగడ్డి కంటే హే లోపల పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి గడ్డిని మనం ఎండాకాలం లోపల పాడి పశువులకు మేపినట్లయితే పోషకాలు ఎక్కువగా అందుతాయి. ఎండ వేడిమి నుంచి కూడా తట్టుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హే పెట్టినప్పుడు క్వాలిటీ పశుగ్రాసం కింద మనం దాన్ని ట్రీట్ చేస్తాము. క్వాలిటీ పశుగ్రాసం పెట్టినప్పుడు దాని లోపల హీట్ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది. శరీరం లోపల హీట్ ప్రొడక్షన్ తగ్గి బయట వాతావరణానికి శరీరంలో ఉత్పత్తి అయ్యే ఉష్ణోగ్రతకు దాని తేడాలు తక్కువగా ఉండేసి పాడి పశువును ఎండవేడిని కూడా తట్టుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, కాలర్ రెడీగా ఉన్నారు. వెంకన్న బాబు గారు తూర్పుగోదావరి నుంచి కాల్ చేశారు. ప్రొఫెసర్ గారు ఉన్నారు, మీరేమైనా సలహా తీసుకోవాలనుకుంటే అడగండి.
సార్ నమస్తే అండి. హలో సార్ నమస్తే సార్, మాది కాట్రేనికోన మండలం, తూర్పుగోదావరి జిల్లా సార్.
నమస్తే అండి వెంకన్న బాబు గారు. అవునండి, చెప్పండి.
అదే మా ఆవండి చెవుడుకుంటుంది సార్, అది చాలా ఇంజక్షన్ గట్రా చేయించామండి ఆవులకి.
ఆవు చూడికి రావట్లేదండి.
ఆవు రావట్లేదు సార్.
ఎంత వయసు అండి దాన్ని?
హలో, దానికి ఒక 7 సంవత్సరాలు అవుతుంది సార్. అది.
అది మీరు దానికి సరి అయిన పోషక ఆహారం పెట్టండి ఒకటి. దానికి పుష్కలంగా పచ్చిగడ్డి ఒకటి బాగా పెట్టండి. పచ్చిగడ్డి లోపల ఈ పప్పుజాతి పశుగ్రాసాలు ఉండేలాగా చూడండి. ఉదాహరణకు బర్సీము, లూసర్న్, కౌపి ఇలాంటివి కానీ, అలసంద, అట్లానే జనుము ఇలాంటి పశుగ్రాసాలను పెడుతూ ఆ ఒక ఆవుకు మినరల్ మిక్చర్ అనేవి కూడా, ఈ మైక్రోన్యూట్రియంట్స్ అనేవి కూడా పశువు ఎదకు రావడానికి ఉపయోగపడతాయి. ఈ లవణ మిశ్రమం అనేది మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. దాని లోపల అన్ని రకాల లవణాలు అనేవి ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, ఈ రిప్రొడక్టివ్ ఎఫిషియన్సీ పెంచడానికి ఉపయోగపడేటువంటి జింకు, కోబాల్ట్, బి ఇలాంటివి అన్నీ ఉంటాయి. కనుక ఈ లవణ మిశ్రమం ఒకటి పెట్టండి. అట్లానే ఈ పచ్చిగడ్డి పెట్టి మీరు కనుక దాన్ని మేపినట్లయితే అది త్వరలో ఎదకొచ్చే అవకాశం ఉంటుంది.
ప్రొఫెసర్ గారు, మరి వేసవిలో బాగా పెరిగే గడ్డి జాతి మొక్కలు ఏమైనా ఉన్నాయంటారు?
అంటే ఈ వేసవికి ప్రత్యేకంగా వెరైటీస్ అంటూ ఏముండవండి. వేసవిలో కూడా మనకు నీటి వసతి కనుక ఉన్నట్లయితే, ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉంటే ఎలాంటి పచ్చిగడ్డి అయినా పెరుగుతూ ఉంటుంది. నేపియర్ కానీ, నేపియర్ గడ్డి కానీ, కో 1, కో 2 ఇంప్రూవ్డ్ వెరైటీస్ కూడా నీటి వసతి కనుక ఉంటే రైతు దగ్గర ఇవి కూడా ఎండాకాలంలో కూడా పెరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈ లెగ్యూమ్ జాతి గ్రాసాలైనటువంటి బర్సీమ్ లూస్ అనేది ఎండాకాలం లోపల ఎదుగుదల అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే, మనకి కాలర్ ఉన్నారు. సత్యనారాయణ గారు కాల్ చేశారు. మీకు ఏమైనా సలహాలు తీసుకోవాలనుకుంటే ప్రొఫెసర్ గారు ఉన్నారు, అడగండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
అదే నాకు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం మాధవపురం సార్ మాది.
చెప్పండి.
ఇప్పుడు మంచి పాలు ఇచ్చే జాతి ఆవుల్ని మేము ఖరీదు చేసుకోవాలనుకోండి సార్, ఎక్కడ ఖరీదు చేసుకోవాలి, ఏ దేశంలో ఖరీదు చేసుకున్న ఆవులు బాగా పాలు ఇస్తాయి అనేది మాకు అవగాహన చెప్పండి సార్.
అయితే ఈ ఆవుల లోపల రెండు రకాలు ఉంటాయి. మనం అనుకున్నాం కదా, సంకరజాతి ఆవులు కానీ దేశవాళీ ఆవులు ఉంటాయండి. ఈ సంకరజాతి ఆవుల లోపల జెర్సీ, హెచ్ఎఫ్ అనేవి ఉంటాయండి, హాల్స్టీన్ ఫ్రీజియన్. ఈ రెండు జాతులు కూడా మన దగ్గర ఎక్కువగా పాలిస్తూ ఉంటాయి. వీటిని మనం మీరు పెంచుకున్నట్లయితే సంకరజాతి ఆవుల్లో కూడా పాల దిగుబడి ఎక్కువగా వస్తుంది. కాకపోతే వాటి పోషణలో కొంచెం జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. తప్పకుండా పచ్చిగడ్డి అనేది తప్పకుండా పెట్టాల్సి ఉంటుంది. దానికి షెడ్ నిర్మాణం, దాని ఆరోగ్య పరిస్థితులన్నింటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక దేశవాళీ ఆవులకు వచ్చేసి ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనం గిర్ ఆవులు కానీ లేకపోతే సాహివాల్, ఈ తార్పార్కర్ ఇలాంటి ఆవులని మనము రెడ్ సింధి ఇలాంటి ఆవులు మన పాల ఉత్పత్తికి మంచిగా ఉపయోగపడుతుంటాయి. వీటిని కూడా మనం పెంచుకోవచ్చు. వీటిలో నుంచి కూడా మనం ఎక్కువ పాలని పొందవచ్చును.
ఓకే వెంకటేశ్వర్లు గారు, వేసవిలో నీటి విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పాల దిగుబడిపై కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా వివరించారు. Thank you so much. నమస్తే.
Thank you అండి.